ఆ విధానాన్ని అమలు జరపాలనే దాంతో ఒత్తిడి తీసుకోవాలి. భవన నిర్మాణ కార్మికులే కాదు, భవనాన్ని మరి ఎక్స్పోర్ట్ చేస్తున్నారు. ఇవన్నింటిని కూడా చూసినట్టయితే ఇసుక విధానాన్ని ఎప్పుడైనా సరే దాన్ని ప్రభుత్వం ప్రకటించాలి, ఆ కార్యక్రమాలు చేయాలని పార్టీ రాష్ట్ర కమిటీ డిసెంబర్లో ఉపాధ్యాయ ఎన్నికలు జరుగుతుంది. అంటే సాధ్వి గారు మరణం అది తర్వాత ఆ టెన్యూర్ ఆ 2 సంవత్సరాలుకి ఎన్నిక జరుగుతుంది. దానికి మనం పోటీ చేయాలనుకుంటాం. మన యూటీఎఫ్ ఓటింగ్ ఎన్యూమరేషన్ ఓటింగ్ నాయకత్వం, జిల్లా నాయకత్వం వాళ్ళతో మాట్లాడి ఎంతవరకు జరిగింది, ఏంటి, ఇంకేం జరగాలి అది కూడా తర్వాత మీకు జిల్లా కమిటీ తర్వాత తెలియజేస్తాం. రెండో అంశం ఏంటంటే, తెలుగుదేశం కూటమి ప్రభుత్వం వచ్చి 100 రోజులు దాటింది. అయితే ఈ ప్రభుత్వం తన 100 రోజుల పరిపాలన మీద చాలా సంతృప్తి ప్రకటించింది. సాక్షాత్తు ముఖ్యమంత్రి గారే ఆ అభిప్రాయం వ్యక్తం చేశారు. కానీ ఇది వాస్తవం కాదు. ఇది రాష్ట్రం మొత్తంగా ప్రజల్లో దీన్ని పరిశీలన చేసినట్లయితే అదేదో అరాకొరాగా చేసిన వాగ్దానాలను కొంత అమలు జరిపింది తప్పితే అదేమీ తగిన విధంగా ప్రజలకు సంతృప్తికరంగా ఈ 100 రోజుల పరిపాలన జరగలేదు. దాంట్లో ఈ కాలంలో వచ్చిన వరదలకు సంబంధించిన విషయాల్లో కూడా ఏదో పర్యటనలు కొంత ఆర్థిక సహాయం చేశారు తప్పితే మొత్తం వచ్చిన వరద తీవ్రతకు అనుగుణంగా ప్రజల్ని ఆదుకోవడంలో, వాళ్ళకి తక్షణ చర్యలు ఇవ్వడంలో, వాళ్ళకి పునరావాస కార్యక్రమం చేయడంలో ఈ ప్రభుత్వం అది జయప్రదం కాలేదు. అది ఈ ప్రభుత్వం గుర్తించాలి. రెండోది, ఆ మద్యం పాలసీ కూడా తగిన విధంగా లేదు. అలాగే మెడికల్ కాలేజీలు కూడా ప్రైవేటు వ్యక్తులకి, ప్రైవేటు సంస్థలకి పెద్ద ఎత్తున వాళ్ళు డొనేషన్లు వసూలు చేసేదానికి అనుగుణమైన విధానమే వాళ్ళు తీసుకొచ్చారు. అలాగే ఇటీవల తిరుపతిలో లడ్డూ సమస్య మీద దాంట్లో కల్తీ కలిసిందని, ఆవు నెయ్యి, కొవ్వు, పంది కొవ్వు ఇవన్నీ కలిసి వచ్చింది. అలాంటి దాని మీద సిట్ కూడా వేశారు. దాని మీద సమగ్రమైన దర్యాప్తు చేసి అలాంటి పొరపాట్లు జరుగుంటే ఖచ్చితంగా సంబంధిత వ్యక్తుల్ని, అది గత ముఖ్యమంత్రి, గత ప్రభుత్వంలో ఉన్న ఉన్నతాధికారుల ఎవరైతే వాళ్ళ మీద చర్య తీసుకోవాలి. కానీ దాన్ని ఒక రాజకీయం చేసి మతాన్ని రాజకీయాలతోటి కలుషితం చేసి ముఖ్యమంత్రి గారు కానీ ఉప ముఖ్యమంత్రి గారు కానీ వారి వైఖరి సరిగ్గా లేదు. దానికి సహేతుకైన సమాధానం చెప్పాల్సిన బాధ్యత మాజీ ముఖ్యమంత్రి దగ్గర కూడా లేదు. ఈ 3 పార్టీలు, ఈ ముగ్గురు నాయకులు కూడా లడ్డు వ్యవహారంలో రాజకీయాల్ని, మత నమ్మకాలు కలిగిన ప్రజలు, వాళ్ళ ప్రజలకు సంబంధించిన సమాధానం చెప్పాల్సిన ఈ నాయకులు చాలా మత కలుషితమైన రాజకీయాలతోటి వాళ్ళు వ్యవహరించారు. పైగా పవన్ కళ్యాణ్ గారు మతోన్మాదాన్ని రెచ్చగొట్టే పద్ధతిలో కూడా ఆయన ప్రసంగాలు ఉన్నాయి. ఇతర మతాల ప్రస్తావన కూడా వచ్చింది. అందుకంటే తెలుగుదేశం కూటమిలో ఒక మతోన్మాద పార్టీ కూడా ఉంది. అది బహుశా వెనక ఉండి కూడా ఈ ప్రోత్సాహం చేసి ఉన్నది. అది కూడా ప్రత్యక్షంగా కొన్ని కార్యక్రమాలు జరిపింది. ఏవైనా ఆంధ్ర రాష్ట్రంలో ఈ విష సంస్కృతి ముందుకి రాకూడదు. భక్తి భక్తిగానే చూడాలి. అలాగే భక్తుల యొక్క మనోభావాలకు సంబంధించిన ఇబ్బంది కలిగితే, వాళ్ళ హక్కులకి ఇబ్బంది కలిగితే అది ప్రభుత్వం చట్టపరంగా రాజ్యాంగపరంగా చర్య తీసుకోవాలి తప్పితే దీన్ని కుచిత రాజకీయాలతోటి, మత రాజకీయాలతోటి, మతోన్మాద రాజకీయాలతోటి కలుషితం చేయడం అనేది మాత్రం సరైనది కాదు. ఎప్పటికైనా తిరుపతిలో లడ్డూలో కల్తీ సంబంధించింది సమగ్ర విచారణ జరిపి సంబంధిత వ్యక్తుల్ని శిక్షించాలి. ఇకపై అలాంటి కల్తీలు కానీ అలాంటి కార్యక్రమాలు జరగకుండా, భక్తుల యొక్క విశ్వాసాలకి విఘాతం కలిగించకుండా వాళ్ళు ఖచ్చితంగా ప్రభుత్వం మీద ఆ బాధ్యత ఉంది. ఆ రకంగా ప్రభుత్వం వ్యవహరించాల్సిన అవసరం ఉంది. అలాగే ఇప్పుడు ఈ వరదల సమస్యల్లో రోజున చర్చించాం. అలాగే ఇసుక సమస్య మీద గత ప్రభుత్వానికి దీనికి ఏం తేడా లేదు. ఉచిత ఇసుక అన్నారు కానీ ఇసుక ఇప్పటికి కూడా అందుబాటులో లేదు. అందుకంటే రాష్ట్రంలో లక్షల సంఖ్యలో భవన నిర్మాణ కార్మికులు ఉన్నారు. అలాగే గృహాల్ని నిర్మించుకునే సాధారణ ప్రజలు ఉన్నారు, వ్యవసాయ కూలీలు, పేద ప్రజలు, మధ్యతరగతి ప్రజలు కూడా ఉన్నారు. వాళ్ళకు కూడా ఈరోజు కూడా ఇసుక అందుబాటులో రాలేదు. ప్రభుత్వ ఇసుక పాలసీ కూడా సహేతుకంగా లేదు, సమంజసంగా లేదు. వెంటనే ఇసుక పాలసీని ప్రజలకు అనుకూలంగా ఉచిత ఇసుక సరఫరా చేయాలని డిమాండ్ చేస్తూ అక్టోబర్ 4వ తేదీన, అంటే వచ్చే నెల 4వ తేదీన రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున అన్ని జిల్లా కేంద్రాల్లో, మండల కేంద్రాల్లో ఉచిత ఇసుక అందరికీ అందుబాటులోకి తీసుకురావాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ పెద్ద ఎత్తున ధర్నా కార్యక్రమాలకి సీపీఎం పార్టీ రాష్ట్ర కమిటీ పిలిపించింది. దీన్ని జయప్రదం చేయాల్సిందిగా ప్రజానీకాన్ని అందరినీ, అన్ని తరగతుల ప్రజల్ని, తర్వాత భవన నిర్మాణ కార్మికుల్ని అందరినీ కూడా మేము విజ్ఞప్తి చేస్తున్నాం.
ఏంది మామ ఒక సీటు కూడా ఖాళీ లేదు.
వీళ్ళందరినీ మాయం చేసే మ్యాజిక్ ఉంటే బాగున్ను.
నా దగ్గర కేజీ మ్యాజిక్ ఉంది. జీవి మాల్లో ఆషాఢం కేజీ సేల్.
జీవి మాల్ ఆషాఢంలో కేజీ సేల్ అంట.
మహిళలకు షాపింగ్ తో మగాళ్ళకి సీట్లు ఫ్రీ అనిరా.
ఏవండి, జీవి మాల్కి వచ్చేయండి షాపింగ్ బ్యాగులు మోయడానికి.
జీవి మాల్ చలో చలో కిలో కిలో.